పిల్లలు, చిన్న పిల్లలు రాక్షసుల అవతారం ఎత్తారు భూలోకంలో అందరిని వధిస్తూ ఉన్నారు. అమ్మకేమో మనసు రాదు పిల్లల్ని చంపడానికి, రాక్షసుల పిల్లలని. ఎందుకంటే వాళ్ళు చిన్న పిల్లలాయ, 11 ఏళ్ళు 12 ఏళ్ళు ఆయా. వాళ్ళని చంపడానికి ఏ అవతారం ఎత్తాలి అమ్మవారు? ఆ లలిత అమ్మవారే బాలా త్రిపుర సుందరి అవతారం ఎత్తి ఆ రాక్షసుని వధించి మొట్టమొదటి రోజున బాలా దర్శనాన్ని ఇస్తుంది అమ్మవారు. అలాంటి చక్కటి రోజు వల్ల హంస రూపంలో హంసవాహనమై మన ముందుకు వస్తున్నది. ఏ విగ్రహం ఉన్నా ఏ అవతారం ఉన్నా యద్భావం తద్భవతి, మన మనసులో భావన చేసుకోవాలి. హంస రూపంలో వస్తున్నారు, హంసావతారంలో వస్తున్నారు. అమ్మవారి ఆయుధము కత్తి, కమలము, అలాంటి రెండు ఆయుధాలు పట్టుకొని మనకి దర్శనమిస్తుంది. చక్కగా చిన్న పిల్లలు కానీ చదువుకునే విద్యార్థులు కానీ ఎలాంటి వాళ్ళైనా అమ్మవారికి ఏం కోరుకోవాలి? మన విద్యార్థి దశలో ఉన్నప్పుడు ఏం చేయాలి? చక్కగా చదువు రావాలి, తెలివితేటలు ఉండాలి, జీవితం ముందుకు సాగాలి. కష్టం వచ్చినా ఎంత కోపం వచ్చినా అమ్మవారు ఎల్లవేవారు బాల అమ్మవారు. చక్కగా ఎలాంటి విద్యార్థి దశలో ఉన్నా ఉద్యోగ దశలో ఉన్నా చక్కగా మనశ్శాంతిని విద్యని ముందుకు సాగించే జీవితాన్ని ఇవ్వాలని కోరుకుంటూ సాగిస్తూ ఉండాలి. ఏ పూజ చేసుకున్నా మొట్టమొదటి పూజ చేసుకునేది గణపతి పూజ. మొన్నటి వరకు జై భవానీ, జై భవానీ అనండి గట్టిగా. జై జై భవానీ. అందరినీ.